Mutton masala gravy curry ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా నేనైతే హాఫ్ కేజీ mutton అయితే తీసుకుంటున్నాను. తీసుకొని ఇలా అయితే శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్లో ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందే క్లీన్ చేసి పెట్టుకున్న mutton అయితే ఇందులో వేసుకోవాలి. వేసుకొని కొద్దిసేపు అలా మొత్తము మిక్స్ చేసుకోవాలండి ఆయిల్లో. ఇందులోనే కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తము ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మటన్కి ఉప్పు పసుపు పట్టే విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఈ mutton కొద్దిసేపు వదిలేద్దాము. ఇప్పుడైతే మనము కుక్కర్ మూత అయితే క్లోజ్ చేసుకుందాం. ఇలా క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. నేను విజిల్ అయితే పెట్టడం లేదు, నార్మల్గా క్లోజ్ చేశాను. ఈ మటన్లో నుంచే వచ్చే వాటర్ అంతా మొత్తం ఇమిరిపోవాలి. ఇలా బాగా వాటర్ అంతా పోయి mutton అయితే బాగా వార్చుకోవాలండి. ఇలా చేసుకుంటేనే కర్రీ అనేది స్మెల్ లేకుండా చాలా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు వాటర్ అనేది మొత్తం పోయింది కదా. ఈ వాటర్ పోయిన తర్వాత ఈ mutton అంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనము mutton మునిగేంత వరకు వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని కుక్కర్ అయితే క్లోజ్ చేసుకొని విజిల్ అయితే పెట్టుకోవాలండి. ఇలా ఫైవ్ టు సిక్స్ విజిల్స్ వరకు mutton అయితే ఉడికించుకోవాలి. మళ్ళీ ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. mutton అయితే బాగా కుక్ అయిపోయింది. ఇలా చేసుకుంటేనే mutton curry అనేది స్మెల్ లేకుండా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ మొత్తం బాగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఈ ఆనియన్ పేస్ట్ మొత్తము బాగా పచ్చివాసన పోయేంతవరకు బాగా బాగా వేయించుకోవాలండి. ఇందులోనే మనం ముందే మిక్సీ పట్టుకున్న టమాటో పేస్ట్ అయితే వేసుకోవాలి. ఈ టమాటో పేస్ట్ కూడా ఒకసారి బాగా వేయించుకోవాలి. వేయించుకొని మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇలా మూత పెట్టి ఫైవ్ మినిట్స్ వరకైనా మగ్గించుకోవాలి. ఇలానే కొద్దిసేపు వదిలేయాలి. ఇప్పుడు ఒకసారి మనమైతే మూత తీసి చూద్దాము. ఒకసారి మళ్ళీ బాగా ఇలా వేయించుకోవాలి. అసలు ఈ mutton masala curry అయితే చాలా బాగుంటుందండి. రైస్లో కానీ రోటీస్లోకి ఇంకా సంగట్లోకి చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనము కొబ్బరి, అల్లము, వెల్లుల్లి, గసగసాలు, కొద్దిగా కారం పొడి, కొద్దిగా ధనియాల పొడి ముందే మిక్సీ పట్టుకున్న మిశ్రమం అయితే వేసానండి. ఇది వేస్తేనే కొంచెము mutton masala curry అనేది చాలా బాగుంటుంది. గ్రేవీ గ్రేవీగా, జ్యూసీ జ్యూసీగా కర్రీ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా వేయించుకోవాలండి. ఈ మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. ఇప్పుడైతే మనం ముందే ఉడకపెట్టుకున్నాం కదా, ఈ ఉడకపెట్టుకున్న mutton అయితే ఇందులో వేసుకోవాలి. వాటర్తో సహా వేసుకోవాలండి. కొంచెం గ్రేవీ ఎక్కువ కావాలన్న వారు ఇందులోనే కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోవచ్చండి. ఇలా mutton masala curry చేశారంటే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇందులో కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత ఫైవ్ టు సిక్స్ మినిట్స్ ఇలా ఉడికించుకోవాలండి. ఉడికించుకుంటే మన mutton curry అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుందాము. కొత్తిమీర వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా ఇలా మిక్స్ చేసుకోవాలండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకుంటే మన ఎంతో టేస్టీ మసాలా గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుందండి. అలానే మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
Thanks for watching.